నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. మీరు ల్యాండ్ కొనేటప్పుడు చెక్ చేసుకోవాల్సిన ముఖ్యమైన Basic అంశాలు: 1, డాక్యుమెంటేషన్. 2, ఫిజికల్ పొజిషన్. 3, మనం కొనే ల్యాండ్ అదే సర్వే నెంబర్లో ఉందా లేదా అనే అంశాలను చెక్ చేసుకోవాలి. 1, డాక్యుమెంటేషన్. 1B adangal మరియు పాస్బుక్ లింక్ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాలి. 2, ఫిజికల్ పొజిషన్. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నా ఫిజికల్ పొజిషన్ క్లియర్గా ఉండాలి. అనగా డాక్యుమెంట్స్ ఒక వ్యక్తి పేరుతో ఉంటుంది, ఫిజికల్ పొజిషన్లో వేరే వ్యక్తి ఉంటాడు. కావున ఆ ల్యాండ్లో ఫిజికల్ పొజిషన్లో ఎవరు ఉన్నారో చెక్ చేసుకోవాలి. అదేవిధంగా హద్దురాళ్ళు, బౌండరీస్ కూడా చెక్ చేసుకోవాలి. మనం కొనే ల్యాండ్ అదే సర్వే నెంబర్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అనగా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నా, ఫిజికల్ పొజిషన్ క్లియర్గా ఉన్నా, మనం కొనే ల్యాండ్ అదే సర్వే నెంబర్లో ఉందా లేదా వేరే సర్వే నెంబర్లో ఉందా అనే అంశాన్ని క్లియర్గా చెక్ చేసుకుని ల్యాండ్ కొనాలి. 1, డాక్యుమెంటేషన్. 2, ఫిజికల్ పొజిషన్. 3, మనం కొనే ల్యాండ్ అదే సర్వే నెంబర్లో ఉందా లేదా ప్రక్క సర్వే నెంబర్లో ఉందా అనే అంశాన్ని మన Sri Shiva Real Estate office check చేస్తుంది. Thank you for watching.